శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలాన్నవపూర్ణేందుం రామానుజగురుం భజే. ఆహారత్రయ సంపన్నామరవింద నివాసినీం అశేష జగదీశిత్రీం వందే వరదవల్లభాం. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్వయానాం ఆద్యః సనః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళం ప్రణమామి మూర్ధ్నా. శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణియుత్తరే తటే శ్రీతింత్రిణీమూలధామ్నే షటకోపాయ మంగళం. శ్రీమతే రామానుజాయ నమః. స్వామి నమ్మాళ్వార్ గురించి స్వామి నమ్మాళ్వార్ వైభవం అని చిన్న చిన్న మన జ్ఞానముకు ఎంత వస్తుందో అదే అనుభవిస్తూ వస్తున్నాం. స్వామి నమ్మాళ్వార్ అవతారం గురించి స్వామి మణవాళ మామునిகள் ఎంత గొప్పగా చెప్తారంటే, అంత ఉపదేశ రత్నమాలై అని ప్రబంధంలో చెప్తారు. ஏறார் வைகாசி விசாகத்தின் ஏற்றத்தை பாரோர் அறிய பகர்கின்னே சீராரும் வேதம் தமிழ் செய்த மெய்யனெழில் குருகை நாதன் అవతరిத்த నాள். శఠకోపర్ స్వామి నమ్మాళ్వార్ అవతారం చేశారు. ఏ రోజు? వైకాశి విశాఖ రోజు అవతారం చేశారు. ఎంత గొప్పతనం ఉంది తెలుసా? ఉండో వైకాశి విశాఖత్తు నాள் రోజు అంటే వైకాశి విశాఖ నక్షత్రంకు ఒప్పుగా ఏమి రోజు లేదు. ఉండో శఠకోపర్కొప్పరువర్ ఆళ్వార్கள் తీసుకోండి. ఆళ్వార్கள் పది పది ఆళ్వారు ఉన్నారు. వాళ్ళు తీసుకుంటే ఎవరు గొప్పగా ఉన్నారు, ఎవరు లీడర్గా ఉన్నారంటే శఠకోపర్ నమ్మాళ్వార్. వాళ్ళకు ఒప్పుగా ఎవరు లేదు. ఆళ్వార్గల్లో కూడా ఎవరు శఠకోపర్ నమ్మాళ్వారికి ఒప్పుగా ఎవరు లేదు. ఉండో తిరువాయిమొళి కొప్పు ప్రబంధం తీసుకుంటే తిరువాయిమొళికి ఒప్పుగా ఏమి ప్రబంధం లేదు, అంత గొప్పగా ఉంటుంది తిరువాయిమొళి. తెన్కురుగై కొండో ఉరువాదని లోకము. ఈ లోకంలో ఎన్ని ఊర్లు ఉన్నాయి కదా, ఎవరెవరో టౌన్ ఉంది, మెట్రోపాలిటన్ ఉంది. అది చూ తీసుకుంటే తెన్కురుగై నమ్మాళ్వారు ఎక్కడ అవతారం చేశారో ఆ ఊరికి ఒప్పుగా ఏమన్నా ఊరు ఉందా ఈ లోకంలో? అలాగా ఏమీ లేదు అంటారు స్వామి నమ్మ స్వామి మణవాళ మామునిகள் ఉపదేశ రత్నమాల. అంత గొప్పతనంగా ఉందిన ఎమ్మాళ్వార్ అవతార ప్రభావం అని పెద్దవాళ్ళు మనకు తెలియపడతారు.
స్వామి నమ్మాళ్వార్ అవతారం గురించి చూస్తే ఇతిహాసాలు పురాణాలు ఎలా చెప్తుంది అంటే అంత గొప్పగా చెప్తుంది. వాళ్ళ అవతారం ఎలా జరిగింది, ఎక్కడ అంత గొప్పతనం గురించి ఇతిహాస పురాణాలలో కూడా మనకు చూడగలుగుతాం. అవి చూడండి, బ్రహ్మాండ పురాణం. బ్రహ్మాండ పురాణంలో బ్రహ్మ దగ్గర శ్రీమన్నారాయణుడు చెప్తారంట. ఏం చెప్తారు? కలియుగంలో నేను అవతారం, నేనే అవతారం చేస్తాను. ఎలా అవతారం చేస్తాను? షటకోపర్ అని పేరు పెట్టుకొని అవతారం చేస్తాను. చేసేసి ఏం చేయబోతాను తెలుసా? నేను అక్కడ నా వడమొడి, వడమొడి అంటే అక్కడ సంస్కృతంలో ఏమేమి ఉందో వేదాలు ఉన్నాయి కదా, ఆ వేదాలు ద్రావిడ తమిళ భాషలో ప్రబంధం కనుక ప్రబంధం అని నేను అక్కడ చెప్పబోతున్నాం. భగవంతుడే అవతారం చేయబోతున్నాము అని భగవంతుడే చెప్తారు. నేనే అవతారం చేస్తాను, కలియుగంలో అవతారం చేస్తాను, శఠగోపర్ పేరు పెట్టుకొని అవతారం చేస్తాను. అవతారం చేసేసి ఏం చేయబోతాను? ఏమేమి వేదాలు ఉందో ఆ వేదాలు ఇక్కడ తమిళ్ మరైగా దివ్య ప్రబంధంగా ఇవ్వబోతున్నాను అంటారు. అదే కలియుగంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరికీ మోక్షం, ముక్తి, శ్రీవైకుంఠం రావాలంటే అదే గతి అని శ్రీమన్నారాయణుడు బ్రహ్మాండ పురాణంలో చెప్తారు. చూడండి, ఎవలా ఎప్పుడు ఉడయనంగయ్యార్ పొత్కారియార్ అழగియ నంబి తిరుక్కురుంగుడి వెళ్ళారు. అక్కడ అழగియ నంబి ఎంబెరుమాన్ వాళ్ళ దగ్గర ప్రార్థన చేసుకుంటారు. మనకు కొడుకు కావాలి, పుత్రుడు కావాలి అంటే ఎలా పుత్రుడు కావాలి అని ఎంబెరుమాన్ అడిగితే మీ ఎలాగా పుత్రుడు కావాలండి అని చెప్పారు. ఎంబెరుమాన్ అలాగా ఇంకొకరు ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేదు. ఒప్పట్టవన్ అంటారు. వాళ్ళకి ఈక్వల్గా ఒప్పుగా ఎవరు లేరు. అందుకోసమే వాళ్ళు భగవంతుడు. వాళ్ళకు ఈక్వల్గా ఎవరన్నా ఉన్నారా? ఎవరు లేరు. అందుకోసం అడిగినప్పుడు ఏం చెప్పారంటే, ఎవరు నాకు ఈక్వల్గా ఎవరు లేదు, నేనే వస్తాను, నేనే వచ్చేసి మీ బిడ్డగా పుడతాను అని చెప్పారు. అందుకోసమే అది బ్రహ్మాండం పురా బ్రహ్మాండ పురాణంలో ఇలా చెప్తూ చెప్తుంది. తర్వాత చూస్తే విష్ణు ఋషి సంవాదం అని ఒక పురాణం, అందులో నారాయణ అగస్త్య సంవాదం అని ఉంది. అందులో ఎంబెరుమాన్ చెప్తారు, నేను శటకోప ఆ శటకోపడుక అవతారం చెయ్యబోతున్నా, అది అవతారం చేసేసి నేను ద్రావిడ వేదం ఇస్తాను. ఇంకొకటి చూడండి, శ్రీమన్ నారాయణ రామాయణం, రామాయణంలో కూడా ఒక ఇది ఉంది, నోట్ ఉంది చూడండి. దక్షిణ దికృత ఏన చరణ్య పుణ్యకర్మణ. ఎలా ఇది అర్థం అంటే ఏమంటే, నేను తెర్పు అదే సౌత్ సౌత్లో అవతారం చేస్తాను. అందరికీ ఈ కలియుగంలో ఎక్కడ వస్తారు? సౌత్కే వస్తారు. వచ్చేసి ఏం చేసి చేయబోతారు? షడగోపన్ ఇచ్చిన వేదాలు చదువుతారు అందరూ. ఏమి వేదాలు? తిరువాయ్మొళి అలాగా ప్రబంధాలు చదువుతారు అని ఏ రామాయణం కూడా మనకు చెప్తుంది. శ్రీమద్ భాగవతం తీసుకుంటే అక్కడ కూడా కలియుగ కలియుగంలో నారాయణుడు ఎలా వస్తారు పరంపొరుள் అని అందరికీ ఇవ్వడాని కోసం తామ్రపర్ణి నదీతటే అక్కడ నమ్మాళ్వారుగా అవతారం చేయబోతున్నారు అని చెప్తుంది. తర్వాత వృత్త పద్మ పురాణంలో కూడా ఇలాగే షటకోపర్ విశ్వక్షేనర్ అంశంగా అవతారం చేస్తారు అని చెప్తుంది. మార్కండేయ పురాణం తీసుకుంటే అక్కడ కూడా ఇక్కడ దివ్య ప్రబంధం ఇవ్వడానికి నమ్మాళ్వారు రాబోతున్నారు అని చెప్తుంది. ఇది పురాణంలో చూస్తే ఇలాగా ఉంది. తర్వాత యజుర్వేదంలో ఇంకా ఒకటి స్టెప్ అహెడ్, అక్కడ భరద్వాజముని భరద్వాజముని ఒక ఋషి, వాళ్ళకు ఏమంటే అన్ని వేదాలు చదవాలి అని. అన్ని వేదాలు తప్పకుండా అన్ని వేదాలు కంప్లీట్గా చదవాలి. అందుకోసమే ఏమేమి టైం దొరుకుతుందో అన్ని అందుకోసం వాళ్ళు సెలవు చేస్తారు. చూడండి, హండ్రెడ్ ఇయర్ అయిపోయింది, వాళ్ళకు ఏమి ఏమి ఇచ్చిన ఆ టైం పోతుంది. ఇంద్రుడు వస్తారు, ఇంద్రుడి దగ్గర అడుగుతారు భరద్వాజ ముని, ఇంకా ఒక హండ్రెడ్ ఇయర్స్ కావాలి నాకు. ఎందుకు అని అడుగుతారు. ఎందుకంటే అన్ని వేదాలు నేను చదవాలి. ఓకే, ఇంద్రుడు ఇస్తారు ఇంకొక హండ్రెడ్ ఇయర్స్. తర్వాత టూ హండ్రెడ్ అయింది, మళ్ళీ ఇంకొకటి హండ్రెడ్ ఇయర్స్, నేను చదువు పూర్తిగా చదవలేదు, ఇంకొకటి హండ్రెడ్, ఇలాగే ఫోర్ హండ్రెడ్ ఇయర్స్ అయింది. అయిన తర్వాత కూడా చదవలేకపోయారు భరద్వాజం. ఇంద్రుడి దగ్గర అడుగుతారు, ఏం చేస్తాం అని అడిగితే, మీరు ఎన్ని జన్మాలు తీసుకుంటే నా కూడా అన్ని వేదాలు చదవడానికి అసంభవం, అలా నడవదు అంటారు. చూపెడతారు అక్కడ చూడండి, ఇంత పెద్దగా ఉంది, అన్నీ చదవాలి. నేను ఎంత చదివాను, ఇంతనే చదివాను, చేయిలు కాక చూపు చూపి చూపెడతారు, ఇంతనే నువ్వు చదివావు అని. ఏం చేస్తాం అని అడిగితే అప్పుడు ఇంద్రుడు చెప్తారు, కంగారు పడొద్దు, నమ్మాళ్వారు ఇచ్చిన తిరువాయిమొళి ఉంది, అది వేదసారం, అది చదివితే చాలు అని తిరువాయిమొళి ఇస్తారనమాట. ఇలాగా వేదాలు పురాణాలు అన్నీ నమ్మాళ్వార్ అవతారం గురించి చెప్తుంది.
మనం చూసాము నమ్మాళ్వార్ అన్ని వేదాలు ద్రావిడ భాషలు ఇచ్చారు. అందులో తిరువిరుత్తం అని ఒక దివ్య ప్రబంధం. తిరువిరుత్తం వెయ్యి పాసురాలు ఉంది. చూడండి, ఇది ఋగ్వేద సారం అంటారు. ఋగ్వేద సారం తిరువిరుత్తం. ఈ తిరువిరుత్తంలో కన్ననెంబెరుమాన్ వాళ్ళు కృష్ణుడు వాళ్ళు ఏమి వాళ్ళు అక్కడ ఉన్నారు. ఇక్కడగా ఎవరు నమ్మాళ్వార్, నమ్మాళ్వార్ కన్నుడు కృష్ణుడు గురించి ఇక్కడ పా పా పాటలు పాడు పాసురాలు పాడుతారు. తిరువిరుత్తంలో వంద పాసురాలు, వంద పాసురాలు నైంటీ ఎయిట్ పాసురాలు చూస్తే అన్నీ ఏమి నా దగ్గర నేను ఏ దృశ్యంలో ఉన్నాను, ఏ ఎలా ఉన్నాను తెలుసా అని అన్నీ చెప్తారు కన్నడు దగ్గర, కృష్ణుడు దగ్గర. ఇక్కడ తమిళ్లో చూస్తే వృత్తం అంటారు. సంస్కృతిలో వృత్తం అంటే నా నిలమ ఏ ఎలా ఉన్నాను నేను అని ఎక్కడ చెప్తారో అది వృత్తం అంటారు. తిరువృత్తం అని అందుకోసమే ఇది పేరు పెట్టారు, ఋగ్వేద సారం అంటారు. ఈ ప్రబంధంలో చూడండి, ఫస్ట్ పాసురంలో తీసుకుంటే ఇమయోర్ తలైవా మీ నిన్ను కేట్టరులాయ్ అడిగేన్ చెయ్యం విన్నప్పమే అంటే ఏమి? స్వామి వినండి, నిలబడి వినండి, పోతూనే ఉండకూడదు, నిలబడి ఉండండి, వినండి, నేను నేను నా నిలమ గురించి చెప్తాను వినండి అని ఇక్కడ ఆరంభమవుతుంది. తర్వాత ఎప్పో వంద పాసురాలు వస్తుందో అప్పుడు చెప్తారు మారన్ విన్నప్పం செய்த అంటే ఏమి, ఏమేమి వాళ్ళు వాళ్ళు స్టేజ్ ఏమో అది చెప్పారు, భగవంతుడి దగ్గర చెప్పారు అంటే అందుకోసమే ఇది తిరువిరుత్తం అని చెప్పబడుతుంది. మీరు ఒక ప్రశ్న అడుగుతారు, ఏమి ప్రశ్న? ఇది జ్ఞానాన్ని ఇవ్వడానికి వచ్చిన ప్రబంధాలు. ఈ ప్రబంధాలు చదివితే, ఈ ప్రబంధాలు అర్థాలు తీసుకుంటే మనకు జ్ఞానం వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఈ లోకం ఎలా ఉంది? అజ్ఞానంగా ఉంది. మనం ఏమి అనుకుంటాం, ఆహా ఇంత సుఖంగా ఉంది, ఇది పోయి అజ్ఞానం అంటారే, ఇక్కడే దుఃఖం అంటారే. ఎవరు చెప్తారు నా దుఃఖంలా కారు ఉందండి, ఏసీ ఉంది, ఎంత గొప్పగా ఉంది, ఎంత ఆనందంగా నేను ఉన్నాను. ఎన్ని రోజు ఎన్ని రోజు ఆనందంగా ఉండొచ్చు?
ఇక్కడ ఆనందం లేదు. ఎక్కడ ఆనందం ఉంటుంది? నిత్య ఆనందం ఎక్కడ ఉంటుంది? వైకుంఠం వెళ్ళాలి, వైకుంఠంలో ఆనందం ఉంటుంది, నిత్య ఆనందం. ఎందుకంటే ఒక భగవంతుడితోటి ఉంటాము, భగవంతుడు అనుభవిస్తాము. అదే ఇక్కడ నమ్మాళ్వార్ అంత అద్భుతంగా ఈ ప్రబంధంలో మనకు చూప పెడతారు. ఎంత ఆనందం, ఈ లోకం దుఃఖం, అక్కడ వెళ్తే ఆనందం అని ఈ ప్రబంధంలో మనకు చూపు పెడతారు. ఇంకొక ప్రశ్న వస్తుంది, జ్ఞానాలు ఇవ్వడానికి ఇవ్వత ఇవ్వు ఇవ్వు ఇస్తారు ఈ ప్రబంధం నుంచి. అప్పుడు శృంగార రసం ఎందుకండి? శృంగార రసం చెప్పడాన్ని అలా ఒప్పు అవుతుందా, సరిగా లేదే అని మనం అనుకుంటాం. అలా కాదు. ఎందుకోసం ఈ శృంగార రసం ఇస్తారంటే మనం ఏమి ఏం చెయ్యాలి? మనం డాక్టర్ దగ్గర వెళ్తాం, డాక్టర్ దగ్గర వెళ్తే వాళ్ళు మందు ఇస్తారు. ఏమి ఇస్తారు? ఇది ట్యాబ్లెట్ తీసుకోండి అని ఇస్తారు. ఆ ట్యాబ్లెట్ లోపల చూస్తే అంత బాగుండదు, మనకు అది తినాలంటే కష్టం. అందుకోసమే బయట ఏం చేస్తారు, బయట స్వీట్గా పెట్టేసి ఇస్తే మనం ఈజీగా తీసుకుంటాం. అలాగే ఇక్కడ లోకంలో శృంగార రసం తోటి ఆ జ్ఞానం ఇస్తే ఈజీగా మనకు మనసులో వస్తుంది, మనం కూడా ఫాలో అవుతాం. అందుకోసమే ఇక్కడ శృంగార రసం తోటి మనకు జ్ఞానం రావడాలి. అందుకోసమే ఆళ్వార్ ఇక్కడ శృంగార రసంతోటి ఆ పాసురాలు మనకు ఇస్తున్నారు అంట. ప్రబంధంలో చూస్తే అక్కడక్కడ తల్లిగా ఉంటారు నమ్మాళ్వార్, అక్కడక్కడ ఎలా ఉంటారు, స్నేహితుడుగా ఉంటారు. అక్కడక్కడ ఆ ఏమి వాళ్ళే ప్రేమించారు, ప్రే భగవంతుడితోటి ఏమి చేస్తారంటే ప్రేమికుడు అలాగా ఉంటారు. తల్లి, స్నేహితి, ప్రేమికుడు ఇలా ఉండేసి భగవంతుడి గురించి అక్కడ వర్ణన చేస్తారు. చూడండి, భక్తిలో ఈ రెండు విధంగా అనుభవం అవుతుంది. ఒకటి, ఎంబెరుమాన్ ఎంత అందంగా ఉన్నారు వాళ్ళు చూడండి, నేత్రం చూడండి ఎంత అందంగా ఉంటుంది, కమల పుష్పములాగా ఉంటుంది, వాళ్ళ నోరు ఎంత అందంగా ఉంటుంది, కాలు కై మార్పు అన్నీ ఏం చెప్తారు, అంత అంతం అనుభవిస్తారు. అయ్యో సిందై కవందరువే అని ఒక ఆళ్వారు చెప్తారు. అన్ని ఆ ఎంత అంతం వాళ్ళు. అది మాత్రమే కాదు, ఆ దివ్యదేశం గురించి అంత అందంగా ఉంది ఆ దివ్యదేశం, అది అనుభవిస్తారు. అక్కడ ఎవరెవరిలా వైష్ణవులు ఉన్నారో వాళ్ళు గొప్పతనం గురించి మాట్లాడతారు. ఇలా అనుభవం చెయ్యాలని ఒక రకం. ఇంకొకటి రకం చూసుకుంటే ఇది నమ్మాళ్వారు ఎలా చెప్తారు, నమ్మాళ్వార్ అక్కడ తల్లిగా, స్నేహితుడుగా, ప్రేమికుడుగా మన ఆ వాళ్ళని అనుభవం చేసేసుకొని ఎంబెరుమాన్ని పాఠాలు పాడి అనుభవం పొందుతారు. అదే ఇంకొకటి రకం. చూస్తే వాళ్ళు ఎవరు? పరాంకుశర్. పరాంకుశర్ చెప్పేసి అక్కడ నాయికా భావంలో పరాంకుశ నాయకి అని చెప్పబడతారు నమ్మాళ్వార్. ఇక్కడ ఒక ప్రశ్న వస్తుంది, ఎందుకంటే నమ్మాళ్వార్ నమ్మాళ్వార్గానే పాడొచ్చు కదా, ఎందుకు స్త్రీభావంతో పాడాలి? స్త్రీభావం అవశ్యమా అవసరమా అని ఒక ప్రశ్న వస్తుంది. ఈ లోకంలో చూస్తే ఎవరు పురుషుడు అంటే ఒకటే ఒక పురుషుడు ఉన్నారు. ఎవరంటే శ్రీమన్నారాయణుడు. మనందరం లేదండి, నేను పురుషునే కదా, స్త్రీ కాదే అని అని చెప్ప చెప్తారు. అలా కాదు. ఈ లోకంలో ఒకటే ఒకడు పురుషుడు ఎవరంటే శ్రీమన్నారాయణుడు. మన అందరం ఈ చూడండి, ఈ స్త్రీ శరీరంతో మీరు ఆ స్త్రీగా పురుషుడుగా అలా అనుకుంటారు. ఆత్మభావంలో చూస్తే ఎవరు పురుషుడు లేదు, ఒకటే ఒక పురుషుడే ఉన్నారు శ్రీమన్నారాయణుడు. మన అందరం స్త్రీనే. మన అందరం ఏం చేయబోతున్నాం? మన అందరం అక్కడ శ్రీ వైకుంఠం వెళ్ళేసి ఎంబెరుమాన్ తోటి పురుషుడితోటి కలిసి మనం ఆనందంగా ఉంటున్నాం, ఉండబోతున్నాం అని అక్కడ మనకు తెలియబడుతుంది ఇక్కడ. అందుకోసమే నమ్మాళ్వార్ స్త్రీభావంతో పాడారంటే అది గొప్పతే, వైభవమే అని పెద్దవాడు మనకు తెలియబడతారు. ఇలా తిరువిరుత్తం అని ప్రబంధంలో ఎంబెరుమాన్ అనుభవిస్తారు స్వామి నమ్మాళ్వార్. ఆ పాసురం చదవాడ చదివితే మనకు కూడా అంత జ్ఞానం వస్తుంది. అందుకోసమే ఇది ఋగ్వేద సారం అంటారు. రేపు మనం యజుర్వేద సారం అని తిరువాసిరియంను ఒక ప్రబంధం ఉంది, ఆ ప్రబంధం గురించి అనుభవిస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.